తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు కానీ అసెంబ్లీకి కానీ ఎలక్షన్స్ ఒకే ఫేజ్లో ఒకే డేట్లో పెట్టండి. డూప్లికేట్ ఓటర్స్ అన్నీ కూడా అటు తెలంగాణలో కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. కాబట్టి రెండు రాష్ట్రాలకి ఒకే రోజు ఎలక్షన్ జరిపినట్లయితే అక్కడ ఓటేసి ఇక్కడ ఓటేసేటటువంటి అవకాశం ఉండదు. కనుక ఎలక్షన్ కమిషన్కి మేము ఒకే రోజు ఎలక్షన్ జరపాల్సిందిగా నివేదించడం జరిగింది.
ఏ హైదరాబాద్లో ఉంటే ఇక్కడ ఓటు ఉండకూడదా? కర్ణాటకలో ఉంటే ఇక్కడ ఓటు ఉండకూడదా? వలస వెళ్ళిపోయారంటే కర్ణాటక నుంచి, ఇక్కడ నుంచి కర్ణాటకకి హైదరాబాద్కి. మరి హైదరాబాద్ చాలామంది వెళ్ళారు, నువ్వు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళారు. నేను ఒకటి మనవి చేస్తున్నా, హైదరాబాద్లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, కర్ణాటకలో ఉన్నా, మద్రాసులో ఉన్నా ఇక్కడ ఓటు ఉండవచ్చును, నో సందేహం, నో డిస్ప్యూట్. అయితే హైదరాబాద్లో ఒక ఓటు, ఇక్కడ ఒక ఓటు, అది కుదరదు నాయన, అది ప్రజాస్వామ్యం కాదు బాబు. హైదరాబాద్లోనే మొన్న ఓట్లు వేస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓట్లు వేస్తారు, ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది చెప్పండి? హైదరాబాద్లో ఓటుంది, ఇక్కడ ఓటు ఉంటే ఎక్కడో ఒక చోటే ఓటు ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. కర్ణాటకలో ఓటుండి ఇక్కడ ఓటుంటే ఇక్కడ అక్కడ ఒక చోటే ఉండాలి, ఇది ప్రజాస్వామ్యం. అక్కడ కావాలంటే ఇక్కడ కావాలంటే చంద్రబాబుకి, హైదరాబాద్లో కావాలంటే ఇక్కడ కావాలంట, అది చట్ట వ్యతిరేకం.